హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఏంటా అబ్దుల్ గారి గురించి ఏంటి టాపిక్ అని అనుకుంటున్నారా? ఏం లేదండి. అబ్దుల్ అన్న గారు మీరంటే ఇంతకుముందు వరకు చాలా రెస్పెక్ట్ ఉండేది, చాలా మంచివారు అనుకున్నా. కానీ మీరు ఒక ఆడపిల్ల గురించి అలా మాట్లాడడం చాలా తప్పండి. ఒక ఆడపిల్ల గురించి అట్లా ఉన్నారు ఇట్లా ఉన్నారు అంటాం. అసలు ఆ వీడియో చూశాక నాకే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి లేని ప్రాబ్లం మీకు ఏంటండి? అలా మాట్లాడచ్చా? అట్లా ఉన్నారు ఇట్లా ఉన్నారు అది ఇది అని మాట్లాడుతున్నారు. అలా మాట్లాడకూడదండి. మీకు ఏదైనా అయ్యి ఉండొచ్చు గొడవలు, కానీ ఒక ఆడపిల్ల గురించి తప్పుగా మాట్లాడడం అయితే నాకు అసలు నచ్చలేదు. అందుకని నేను రెస్పాండ్ అవ్వాల్సి వస్తుంది ఈ వీడియో మీద. లేకుంటే నాకు అంత అవసరం కూడా లేదు చేయాల్సిన అవసరం. ఆ వీడియో చూశాక, అక్క వీడియో సుబ్బలక్ష్మి అక్క వీడియోస్ చూశాక, బుజ్జి బ్లాగ్స్ ఉంది కదండి, ఆ వీడియో చూశాను నేను నిన్న. చూశాక నాకు చాలా బాధ అనిపించింది. అయ్యో ఏంటి తను అట్లా మాట్లాడుతున్నారు అక్క గురించి అని చెప్పి. ఏదైనా ఉండొచ్చండి, వ్యూస్ కోసం మీరు కూడా 100 అబద్ధాలు చెప్తారు, 100 డ్రామాలు చేస్తారు. కానీ జనం చూస్తున్నారు కదా, వాళ్ళు మిమ్మల్ని వాడుకున్నారు, సత్యవతి గారిని వాడుకున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఏదైనా మీ దగ్గరే ఉంది కదండి లూజు, ఆ వార్తలో అనడం ఎందుకు? ఎవరి అవసరం కోసం వాళ్ళు వాడతారు, దాంట్లో తప్పేం లేదు. ఎందుకంటే మీరు ఉన్నది సోషల్ మీడియాలో, మీరు ఏ చిన్న ఇష్యూ చేసినా ఏం చేసినా మొత్తం బయటకు వస్తుంది. ఏదేమైనా అబ్దుల్ అన్ గారు మీరు అట్లా మాట్లాడడం అసలు బాగాలేదు ఒక ఆడపిల్ల గురించి. మీ వదిన గారు మీరందరూ రిలేటివ్సే కదండి, మీలో మీకు ఎందుకు అట్లాగా అలా ఒకరి గురించి తప్పుగా మాట్లాడడం? ప్లీజ్ అలా మాట్లాడవద్దండి. తనకి ఒక ఫ్యామిలీ ఉంది, తనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు, అలా మాట్లాడచ్చా? మీరు అట్లా బయటకు చెప్పడం వల్ల తన గురించి ఏమనుకుంటారు ఏంటి, తనకు ఒక ఫ్యామిలీ ఉంది, తన భర్త ఉన్నారని ఆలోచించారా మీరు మాట్లాడే ముందు? మీ వైఫ్ గురించి మీరు ఎవరైనా మాట్లాడితే మీరు ఊరుకుంటారండి? ఊరుకోరు కదా. అవతల వాళ్ళ హస్బెండ్ కూడా అంతేనండి. ప్లీజ్ అలా మాట్లాడవద్దు. తనకు క్షమాపణ అయినా చెప్పండి ఈ వీడియో మీద. నేను క్షమాపణ చెప్తారనే కోరుకుంటున్నాను. ప్లీజ్ సారీ అయినా చెప్పండి తనకి. మీరు మాట్లాడే పద్ధతి అసలు నాకు నచ్చలేదు. ఇంకోటి ఏంటంటే వీడియోస్ చేయను, ఇంకా ఆఫ్ చేసేస్తాను అని చెప్తున్నారు. ప్రతిసారి ఏదో ఒకటి పెంచుకుంటూ ఉంటారా అండి మీరు? మొన్నటిదాకేమో సత్యవతి గారి గురించి వదిలేస్తాను, ఇంక తనకి నాకు సంబంధం లేదు, తను వాటా కావాలంటే తన వాటా తనకి ఇచ్చేస్తాను అని చెప్పారు. మళ్ళీ ఇదంతా అయిపోయింది, మళ్ళీ కలిశారు, పోన్లే దేవుడి దయవల్ల చక్కగా కలిశారు, అంతా బాగుండాలని మేము కోరుకున్నాం, వీడియోస్ చేసాం, దేవుడి దయవల్ల అందరూ మీరందరూ కలిశారు, మంచిగా హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ ఇవన్నీ ఎందుకు తవ్వుకొచ్చుకుంటున్నారు పాత విషయాలన్నీ అన్నది అర్థం కాల. ఏదైనా పాత ఏమైనా జరుగుండొచ్చు మీకు కాదనట్లేదు, ఇంకా అక్కడితో వదిలేసేయండి. పాత ఎందుకు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు? అలానే ఇంకా వీడియోస్ చేయను, ఛానల్ డిలీట్ చేసేస్తున్నా అని చెప్తున్నారు. ఎందుకండి అలా యూస్ కోసం అబద్ధాలు ఆడుతున్నారు? ఏమైంది ఛానల్ చేస్తే వీడియోస్ చేయండి, ఎందుకు ఆఫ్ చేయడం మధ్యలో? ఎట్లా వీడియోస్ చేస్తున్నారు కదా, మీకు మంచి ఫాలోవర్స్ ఉన్నారు, చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు, దీని నుంచి మంచి ఇన్కమ్ ఉంది మీకు, ఎందుకు ఆఫ్ చేయాలి మధ్యలో?
ఎందుకని వ్యూస్ కోసం అట్లా అబద్ధాలు చెప్తారు? డిలీట్ చేసేస్తున్నాం ఛానల్ని, వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని చెప్పొద్దండి ఎప్పుడు కూడా. ప్లీజ్ ఒక ఆడవాళ్ళ గురించి కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడింది. ఒక సాటి ఉమెన్గా నాకు బాధ అనిపించింది. నువ్వు అట్లా ఉన్నావు ఇట్లా ఉన్నావు అని తను అనడం నాకు అసలు నచ్చలేదండి. పిల్లలు పుట్టాక ఎవరైనా ఎట్లా ఉండడం ఏందండి, వాళ్ళ పర్సనల్ విషయం, వాళ్ళ హస్బెండ్కి ప్రాబ్లం లేదు. మీరు ఎందుకు అలా మాట్లాడారు, తప్పు కదా ఇది. మీరైతే క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది తనకి ఖచ్చితంగా. నాకైతే చాలా బాధ అనిపించింది ఈ వీడియో చూశాక. నేను చేసిన వీడియో మీకు ఎలా అనిపించింది, ఏంటి ఒపీనియన్ అనేది కూడా చెప్పండి కామెంట్ రూపంలో. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే మన ఛానల్ని చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు బాధ అనిపించింది, అందుకే వీడియో చేశాను. తప్పుగా అయితే అనుకోవద్దు ఈ వీడియోనైతే. స్మాల్ రిక్వెస్ట్, అలా మాట్లాడకూడదు, అందుకని నాకు బాధ అనిపించింది, అందుకనే చేశాను అంతే, అంతకుమించి ఏం లేదు. వ్యూస్ కోసం అయితే అసలు కానే కాదు. ప్లీజ్ అలా మాట్లాడద్దు. తన గురించే అని కాదు, ఇప్పుడు తన గురించి అన్నవాళ్ళు రేపు ఇంకెవరి గురించి అయినా అంటారు. అలా అనొద్దు ప్లీజ్. స్మాల్ రిక్వెస్ట్ అండి మీకు, అదే నేను కోరుకునేది మిమ్మల్ని. మంచిగా వీడియోస్ చేయండి, వాళ్ళ వీడియోస్ వాళ్ళు చేసుకుంటారు, మీ వీడియోస్ మీరు చేసుకోండి. వాళ్ళతో మీకు ఎందుకండి పద్దాక అయిపోయిన వాటి గురించి పద్దాక తవ్వుకొని తవ్వుకొని మాట్లాడుకుంటున్నారు. ఇదంతా అనవసరమైన టాపిక్, అవసరం లేదు అసలు ఇదంతా కూడా. పాతది గతం గదహ వదిలేసేయండి, దాని గురించి కొత్తగా మంచిగా స్టార్ట్ చేసుకోండి, పాతి అన్నీ వదిలేసేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.